హలో అందరికీ. mysurepak చేసినప్పుడు కొంతమందికి ఏమో పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది, అలాగే ఇంకొంతమందికి ఏమో హల్వాలాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చక్కగా బయట sweet షాప్లో దొరికే mysurepak టేస్ట్ అలాగే టెక్స్చర్ రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలి. 15 నిమిషాల్లో అయిపోయే ఈజీ రెసిపీ అండి mysurepak. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఏదైనా ఒక బౌల్ కానీ గిన్నె కానీ లేదు అంటే ఒక ట్రే కానీ తీసుకొని ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోండి. మనం ముందుగా అప్లై చేసుకొని ఉంచుకోవడం వల్ల mysurepak చేసిన వెంటనే దీంట్లో వేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఏదైనా లోతుగా ఉండే గిన్నె తీసుకుంటే మీకు ఇంకా కలర్ అనేది బాగా వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. దీన్ని ఇప్పుడు జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఉండలేమి లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా మందంగా అలాగే వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 కప్పుల వరకు పంచదారని వేసుకోండి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం అన్నీ కూడా ఒకే కప్పుతో అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ 2 కప్పుల పంచదారకి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా పంచదారని కరిగించుకోండి. నెక్స్ట్ ఇంకొక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని దీంట్లో ఏ కప్పుతో అయితే మనము పంచదార కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ అలాగే ముప్పావు కప్పు నెయ్యి వేసుకోండి.
లేదు అంటే ముప్పావు కప్పు నూనెనే వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడ నూనె అనేది సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఏ ఫ్లేవర్ లేనిది తీసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేదు అంటే మనకి ఆ ఆయిల్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. దీన్ని మరగనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు మన పంచదారని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పంచదార అనేది కరిగిపోవాలన్నమాట. ఇంకా కొంచెం క్రిస్టల్స్ కనిపిస్తున్నాయి కదా, కొంచెం కరిగితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, చక్కగా పంచదార అయితే కరిగిపోయింది. ఇప్పుడు పాకం చెక్ చేసుకోవాలి. పంచదార పాకం అనేది మనకి తీగ పాకం రావాలండి. ఇలా వేళ్ల మధ్య పెడితే మనకి తీగలాగా ఫామ్ అవ్వాలన్నమాట. పాకం మరీ ముదిరిపోయింది అంటే పొడి పొడిలాడిపోతుంది, అలాగే సరిగ్గా రాలేదు అంటే మెత్తగా వచ్చేస్తుందండి. పాకం దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలి మీరు. ఇలా పాకం వచ్చిన తర్వాత శనగపిండిని దీంట్లో వేసేసుకొని కదుపుకుంటూ ఉండాలండి. ఇలా ఒక పక్కకు వేస్తూ ఒక పక్క నుంచి కలుపుకుంటూ ఉండాలి. మనకి ఉండలేమి కట్టకుండా చక్కగా నీట్గా కలిసిపోవాలన్నమాట మొత్తం కూడా. మీ దగ్గర విస్కర్ ఏదైనా ఉందనుకోండి, విస్కర్తో కలిపితే ఈజీగా అయితే కలిసిపోతుంది. ఇలా పిండంతా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనకి పిండి పచ్చివాసన అయితే పోతుందన్నమాట ఇలా ఉడికినప్పుడు. చూసారు కదా, ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి ఉడికినప్పుడు మనం పక్కన ఆయిల్ పెట్టుకొని వేడి చేస్తూ ఉన్నాం కదా, ఆ ఆయిల్ వేడిగా అయిన తర్వాత వేసేయాలండి. దీంట్లో స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదు, ఆయిల్ అనేది వేడిగానే ఉండాలి. సో స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పక్క వేస్తూ ఒక పక్క కలుపుకుంటూ ఉండాలి. మనం వేసిన ఆయిల్ అనేది పిండి అబ్జర్వ్ చేసుకున్నంత వరకు కలుపుకొని మళ్ళీ తర్వాత ఇంకొక గరిటెడు ఆయిల్ వేస్తూ ఉండాలి. ఇలా అంతా కూడా ఆయిల్ అయ్యేంత వరకు మనం సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలండి.
ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఎక్కువ వేసేసుకోకూడదు, ఒక్కొక్క గరిటెడు మాత్రమే వేయాలి. అది కూడా వెంట వెంటనే వేయకుండా వేసిన ఆయిల్ అనేది పిండి పీల్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అనేది వేసుకోవాలి. ఇలా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఆయిల్ అయ్యేంత వరకు వేసుకుంటూ ఉండాలి. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఆయిల్ ఇంకా ఇంకొక 2 గరిటెలు ఆయిల్ ఉంది అనగా మనకి అర్థమైపోతుంది లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది అని. పిండి కూడా మనం వేసినంత కాకుండా డబల్ క్వాంటిటీ అయిపోతుంది అనమాట. పిండి అనేది ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది, అలాగే క్వాంటిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇలా మీరు కదుపుకుంటూ లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసేసుకోండి. ఇలా అంతా కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఒక గరిటె ఆయిల్ పిండిలో వేసేసి అలా వదిలేయండి. మనకి ప్యాన్ నుండి సెపరేట్ అయిపోతుందండి, ఇంక మనకి కుక్ అయిపోయింది అని అర్థం అనమాట. అలాంటప్పుడు వెంటనే ఇంకా దీన్ని ట్రేలో అయితే వేసేసుకోండి. మనం ఆల్రెడీ ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. దీన్ని మరీ ప్రెస్ చేసినట్టుగా కాకుండా అలా పై పైన ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి పోయి ఫ్లాట్గా వచ్చేస్తుంది. మనకి లోపల కలర్ కూడా సరిగా రాదండి. సో దీన్ని ఈవెన్గా పై పైన మాత్రమే సర్దుకుంటూ సమానంగా ఇలా చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు చూడండి, ఈ విధంగా సర్దేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారినప్పుడే మనం ఘాట్లు పెట్టుకోవాలండి. మరీ చల్లారిపోయాక ఘాట్లు పెట్టుకోవడానికి అవ్వదు. సో ముందుగానే ఘాట్లు ఇలా పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో షేప్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఈవెన్గా పెట్టేస్తున్నాను. మీకు ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు, ఏం చేసుకోవాలో తెలియనప్పుడు ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు చూసారా, దీన్ని ఇలా ఘాట్లు పెట్టేసుకొని దీన్ని పూర్తిగా ఒక 2 గంటలు అలా వదిలేయండి. అలా అని చెప్పి ఫ్యాన్ కింద పెట్టడము, వాటర్లో పెట్టడం చేయొద్దు. అలా పూర్తిగా చల్లారినంత వరకు వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఇలా ప్లేట్ పెట్టి ఈజీగా డిమోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా డిమోల్డ్ చేసుకున్నాక అంతేనండి, చక్కగా mysurepak అయితే ready అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, పీసెస్ కూడా మనం ముందుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఈవెన్గా కట్ అయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you so much for watching.